ఎట్లా పాలు పొందాలంట? అది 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 పిచ్చి పిచ్చికి చేయకూడదు. ఆమేన్. అవునండి, రొట్టె ద్రాక్ష రసం కొంచెం మిగిలిపోయినట్టుంది, ఇంటికి ఇస్తారేంటి? తప్పురా, అలా చేయకూడదు. ఇది మహిమ కలిగిన దేవుని సేవ. దీనికి సంబంధించి కంగారు కంగారు తింగర తింగర వేషాలు వేయకూడదు. జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఇందులో పాలు పొందాలి. ఆమేన్. చిట్ట చివరికి ఒక మాట చెప్తాను పిల్లలారా, చూడండి. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 26 నుండి.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి